రైతు రుణమాఫీ సాధనా సమితి ఆధ్వర్యంలో రైతులు, అఖిలపక్ష నాయకులు చేపట్టిన రిలే నిరాహార దీక్ష 9వ రోజు దీక్షలో పాల్గొన్న మహిళలు కొన్నె మాధవి, ఆశ, సుభాషిణి, చంద్రకళ, కొమ్మిడి శిరీష, మహిపాల్ రెడ్డి. దీక్షలో కూర్చున్న మహిళలకు సంఘీభావం తెలపడానికి నూతనంగా ఎన్నికైన బీజేపీ రాష్ట్ర కార్యదర్శి బద్దం మహిపాల్ రెడ్డి పాల్గొని దీక్షలో పాల్గొన్న మహిళలకు, మాతృమూర్తులకు సంఘీభావం తెలియజేసి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 2 లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేస్తాను అని పలికిన సంగతి అందరికీ విదితమే. ghatkesar ఉమ్మడి మండలంలో 1189 మంది రైతులకు రుణమాఫీ కాలేదని గత 9 రోజుల నుండి రిలే నిరాహార దీక్ష చేస్తున్న రైతులు స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వారికి తమ గోడు విన్నవించారు. అయినా కానీ రైతుల కోసం రైతుల గోస వినిపించుకుంటా లేదా, రైతుల కోస వినిపించడం లేదా, రైతులకు రావాల్సిన రుణమాఫీ చేసేంత వరకు నా వంతుగా ప్రయత్నిస్తానని ఈ సందర్భంగా అన్నారు. కార్యక్రమంలో మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, రైతు రుణమాఫీ సాధనా సమితి కమిటీ సభ్యులు కొమ్మిడి మైపాల్ రెడ్డి, రేసు లక్ష్మారెడ్డి, పన్నాల కొండలరెడ్డి, బొక్క శ్రవంతి కృష్ణారెడ్డి, రవీందర్ రెడ్డి, గడిల సంజీవ్ రెడ్డి, కీసర మండల్ బోగారం మాజీ ఎంపీటీసీ సింగిరెడ్డి వెంకటరెడ్డి, పోచారం మున్సిపల్ మాజీ కౌన్సిలర్ సింగిరెడ్డి సాయిరెడ్డి, బొడికి శ్రీనివాస్ గౌడ్, రాజశేఖర్ రెడ్డి, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రుణమాఫీ వెంటనే, రైతుల రుణమాఫీ వెంటనే, రైతుల రుణమాఫీ వెంటనే. పార్టీలు వేరైనా, పార్టీలు వేరైనా. జై జవాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతుల
మన రైతు రుణమాఫీ సాధన సమితి ద్వారా ఏదైతే రుణమాఫీ రాలేదని చెప్పి మండలంలో రిలే నిరాహార దీక్ష ఈరోజు 9వ రోజు జరుపుకుంది. ఈ యొక్క దీక్ష విరమింప కార్యక్రమానికి గౌరవ రాష్ట్ర బీజేపీ కార్యదర్శి కీర్తిశేషులు బద్దం బాలరెడ్డి గారి కుమారుడైనటువంటి బద్దం మైపాల్రెడ్డి గారు మనకి ఈ దీక్షలో ఈ 9వ రోజు ఈ రిలే నిరాహార దీక్షలో గౌరవ మహిళామణులు ఈరోజు దీక్షలో కూర్చోవడం జరిగింది. ఆ విషయం తెలిసిన వెంటనే మన సమితి సభ్యులు మైపాల్ రెడ్డి గారికి, అదే మన ఎంపీపీ మాజీ ఎంపీపీ సుదర్శన్ రెడ్డి గారికి, నేను మీరు 9 రోజుల సంది దీక్షలు చేస్తున్నారు, నేను వస్తాను సంఘీభావానికి అని చెప్పి వచ్చినందుకు కూడా మైపాల్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తా ఉన్నాము. అన్న, మేము తిరగని ఆఫీస్ లేదు, పోని లీడర్ లేడు. మా మండలంలో 1189 మంది రైతులకు 8,82,00,000 రూపాయలు రుణమాఫీ కావాల్సి ఉంది. ఈ మొద్దు ప్రభుత్వము రాష్ట్రమంతటా ఇచ్చింది, కానీ మా యొక్క మండలంలో ఒక్కరికి కూడా ఇయ్యలే. అందుకని ఎంపీ కలిసినాం, ఎమ్మెల్యే కలిసినాం, కలెక్టర్ కలిసినాం, పోని ఆఫీసు లేదు, ఎక్కడ చలనం లేదు, ఇక మాకు ఏ దిక్కు లేదని చెప్పి మేము మండల రైతులమంతా ఒక సాధన సమితిగా ఏర్పాటయ్యి ఆ సాధన సమితి కమిటీ సభ్యులంగా ఈ యొక్క రిలే నిరాదీక్ష పూనుకున్నాం. అందులో భాగంగా ఇలా 9వ రోజు ఈ ప్రభుత్వం ఎప్పుడు నిద్రలేస్తుందో మొద్దు నిద్ర లేపేంత వరకు కూడా మా రిలే నిరాహార కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. మీ వంతు కూడా మన గౌరవ పార్లమెంట్ సభ్యులు బీజేపీ ఈటల రాజేందర్ అన్నారు, మా దీక్షకు సంఘీభావానికి కూడా వచ్చిండు. వాళ్ళ ఇంటికి పోయి వినతి పత్రం కూడా ఇచ్చాము. మీ వంతు ప్రయత్నం కూడా ఈ దీక్షలో మీరు సంఘీభావానికి వచ్చి మీ వంతు ప్రయత్నం కూడా ఈటల రాజేందర్ గారితో కానీ ఇంకా మీ బీజేపీలో ఉన్న పరిచయాలతోటి మా రైతుల రుణమాఫీ ఇప్పిస్తారని కూడా మిమ్మల్ని మా సమితి ద్వారా కోరుతా ఉన్నాము. దయచేసి ఏ రూట్లో వచ్చినా మాకు కావాల్సింది రుణమాఫీ ఒక్కటే ఇప్పిస్తారని చెప్పి మీ మీద కూడా కొద్దిగా బరువు పెడుతున్నాము. మీ శాయశక్తులా కృషి చేయాలని తెలియజేస్తున్నాను.
ఈరోజు మన ghatkesar ఉమ్మడి మండలంలో ఉన్న రైతులందరూ కూడా రైతు రుణమాఫీ సమితి ఏర్పడి దాదాపుగా ఒక నెల రోజులుగా వస్తూ ఉంది. అనేక రకాలుగా అధికారులు కానీ నాయకుల చుట్టూ ప్రజాప్రతినిధుల చుట్టూ తిరిగినా కూడా పని కావట్లేదని చెప్పి తొమ్మిదవ రోజు ఈరోజు ఈ రిలే నిరాహార దీక్షలు రోజు చేస్తూ ఉన్నాం. కానీ అయినా కూడా స్థానిక ఎమ్మెల్యే కానీ ఎంపీ గారు కానీ ఇక్కడ వచ్చి దీక్షకు సంఘీభావం తెలిపినా కానీ వాళ్ళలో కాంగ్రెస్ పార్టీ అనుకోండి రేవంత్ రెడ్డి గారికి స్పందన లేకపోవడం వల్ల ఒక దురదృష్టకరం. అయితే రోజు వారీగా మహిళలు కూడా ఈరోజు కూర్చున్నారు. ఈ మహిళల దీక్షకు సంఘీభావంగా నూతనంగా ఎన్నికైన మన రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి బద్దం మహిపాల్ రెడ్డి గారు రావడం నిజంగా మేము స్వాగతం పలుకుతా ఉన్నాం మీకు అందరికీ. ఎందుకంటే దీనిపై స్పందించడం అంటే మామూలు విషయం కాదు. అయినా మీరు స్పందించి నేనే వస్తా అని చెప్పి ఇక్కడ రావడంతో మా రైతుల్లో కొంచెం ఉత్సాహం కూడా కలిగిస్తూ ఉంది. ఏదేమైనా కూడా వీళ్ళు ఏదైతే కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు అనుకోండి, లేకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతులను చులకన చేస్తూ అనేక సంఘటనలు జరుగుతున్నాయి. కానీ మా ghatkesar ఉమ్మడి మండలంలో ఒక్క రైతుకు కూడా రైతు రుణమాఫీ కాలేదు. గతంలో ఎన్ని పోరాటాలు చేసినా కూడా స్పందిస్తలేదు. దీనిపై ఎంతకైనా తెగించడానికి రైతులందరూ ఉన్నారు. ఎందుకంటే మేము ఇంకో 2-3 రోజుల కార్యాచరణ ప్రకటించుకొని సీఎం ఇల్లు ముట్టడి కార్యక్రమాన్ని కూడా తీసుకుంటున్నాం పెద్ద ఎత్తున రైతులందరూ కలిసి. కాబట్టి మీ వంతు ప్రయత్నం మీరు రాష్ట్ర పార్టీ కూడా ఇటువంటి సమాచారాన్ని ఇచ్చి మద్దతు పలికే విధంగా కృషి చేస్తారని నేను తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
ఈరోజు ఏదైతే రైతు రుణమాఫీ సాధన సమితి ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్ష 9వ రోజు మనము ఈ యొక్క దీక్ష విరమింపు కార్యక్రమానికి, అదేవిధంగా దీక్ష ఏదైతే రైతుల సమస్య తెలిసిన వెంటనే మన గౌరవ రాష్ట్ర సెక్రటరీ కార్యదర్శి గారు బద్దం మహిపాల్ రెడ్డి గారు తెలవగానే నేను వస్తాను అని చెప్పేసి ఇచ్చేసి మనకు సంఘీభావం తెలపడానికి ఇక్కడికి ఇచ్చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఏదైతే రైతులకు రుణమాఫీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే ముందు వాగ్దానం ఇచ్చిందో 2 లక్షల లోపు రుణమాఫీ చేస్తానని చెప్పిందే మనం అడుగుతున్నాం. 2 లక్షల లోపు ఎలిజిబుల్ ఉన్న రైతులకు ghatkesar మండలంలో, ఉమ్మడి మండలంలో ఒక్క రైతు గిట్ట రుణమాఫీ కాలేదు. అదే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తుందంటే అందరికి ఇచ్చేసినాం, రుణమాఫీ అయిపోయింది కానీ ఆగస్టు 15 తారీఖు నాడు ప్రకటించారు. ఇంతవరకు మన మండలంలో ఒక్క రైతు గిట్ట రాలేదు.
దాని గురించే మనము ఈ కలవని ఆఫీస్ లేదు, కలవని నాయకుడు లేడు. ఈరోజు మనము అవన్నీ చూసిన తర్వాత ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్యే కానీ ఇప్పుడున్న ఇన్ఛార్జి కానీ అవి రావు, ఇక ఏదో రైతులను నిరాశపరిచే విధంగా, రైతుల మనోధైర్యం కోల్పోయే విధంగా అహంకారపూరితమైన మాటలు మాట్లాడుతూ ఆ దీక్షలు ఎన్ని రోజులు నడుస్తాయి, ఇక చూస్తాము, రెండో మూడో రోజులు నడుస్తాయి, లేకుంటే వాళ్ళకు వాళ్ళకి చిచ్చు పెడతాము, మేము రైతులకైతే ఏం చేయము, రైతులకు ఇచ్చిన వాగ్దానాలు తీర్చము, ఈ పబ్బం గడుపుకుంటాం గవర్నమెంట్ ఇట్లనే మేము అన్న విధంగా నడుస్తుంది. ఈ యొక్క గవర్నమెంట్కు బుద్ధి చెప్పే విధంగా తదుపరి రైతు రుణమాఫీ సాధన సమితి ఆధ్వర్యంలో కార్యక్రమాలు ఉంటాయని చెప్పి విడా లోకల్ నాయకులై మరియు అదేవిధంగా కాంగ్రెస్ ఎవరైతే గప్పాలు కొట్టి వాగ్దానాలు ఇచ్చారో వాళ్ళ ఇండ్లు, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారి ఇల్లు, అదేవిధంగా మీ మంత్రుల ఇల్లు ముట్టడిస్తామని చెప్పి మేము పెద్ద ఎత్తున ఈ యొక్క రుణమాఫీ అయ్యేంత వరకు భవిష్యత్తులో కార్యాచరణ తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ ఈ ఉద్యమము రోజు రోజుకు ఉధృతమవుతుంది కానీ మీరు ఏ విధంగా గప్పాలు కొడుతారో ఆ విధంగా జరగదని చెప్పి మేము ఆశిస్తూ భవిష్యత్తులో రైతులకు న్యాయం జరిగే విధంగా రైతులందరూ సంఘటితంగా ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు ఈ అవకాశం.
నమస్కారం. ghatkesar రైతు జేఏసీ నాయకులకు, ఇక్కడ నుంచి మా అభ్యర్థిగా నిలబడినటువంటి సుదర్శన్ గారు, సోదరులు మైపాల్ గారు, అలాగే మాతృమూర్తులు ఎవరైతే ఈరోజు దీక్షలో కూర్చున్నారు వాళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారాలు. చాలా బాధతో మాట్లాడాల్సినటువంటి విషయం, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రుణమాఫీ అని చెప్పుకొని మొత్తం కూడా అంటే ఇదే ముఖ్యమైనటువంటి మేనిఫెస్టోలో పెట్టుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత 2 లక్షల రూపాయల లోపు ఉన్నటువంటి వారందరికీ కూడా ముఖ్యమంత్రి గారు రుణం మాఫీ చేశామని చెప్పి ప్రమాణపూర్వకంగా చేసి చెప్పినటువంటి విషయం అందరికీ తెలుసు. ఆగస్టు 15వ తేదీ ఇవి చెప్పుకోవడానికి చెప్పుకున్నటువంటి మాటలుగానే నిలబడిపోయినాయి. కూతవేటు దూరంలో రాజధానికి దగ్గరలో ఉన్నటువంటి ghatkesar మండలంలో కనీసం ఒక్కరికి కూడా రుణమాఫీ చేయలేదంటే మనందరం కూడా సిగ్గుచేటుతో తలవంచుకోవాల్సినటువంటి విషయం ప్రజాప్రతినిధులు అందరూ కూడా. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, మీరు రైతు రుణమాఫీ చేయకపోవడానికి అధికారులను ఇక్కడ నింద చేయాల్సిన అవసరం ఉందా? అంటే అధికారులు కనీసం ఇక్కడ రైతులు లేరని ధృవీకరిస్తున్నారా? లేదు, నగరం మొత్తం కూడా అర్బనైజేషన్ కావాలి కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఏ రైతు కూడా బ్రతకొద్దు, ఏ రైతు కూడా రాజ్యంలో అంటే రైతు రానున్న రోజులలో రైతుగా ఉండకూడదు అనే ఒక వాతావరణాన్ని సృష్టించబోతున్నారా అనేది మీరు ఒకసారి ఆలోచించాలి. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, ప్రజాస్వామ్యంలో చాలా విచక్షణారహితంగా నిస్వార్థంగా ప్రజలకు అందుబాటులో ఉండి పథకాలన్నింటినీ కూడా అమలు చేసేటటువంటి వ్యవస్థను రాష్ట్ర ప్రభుత్వం చేతులు తీసుకోవాలి. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటి? కొడంగల్లో జరుగుతానో, ఖమ్మంలో జరుగుతానో, నల్గొండలోనో జరుగుతానో ఒక ముఖ్య అధికారి, ముఖ్య మంత్రి లేకపోతే ముఖ్యమైనటువంటి మంత్రులు ఉన్నటువంటి నియోజకవర్గాలలో మాత్రమే ఈ రుణమాఫీ జరిగినంత మాత్రాన లోకమంతా కూడా రుణమాఫీ జరిగిందనే యొక్క లోకము పచ్చకామర్లోనికి లోకమంతా పచ్చగా కనిపించినట్టు మా దగ్గర రుణమాఫీ జరిగితే లోకమంతా జరిగింది అన్న చందాన ఉన్నది. కానీ ఇది మంచి పని కాదు, పద్ధతి కాదు. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నామంటే రేవంత్ రెడ్డి గారు ఏ రకమైనటువంటి వాగ్దానాలు ఇచ్చొచ్చారో ప్రతి విషయంలో వారు ఎక్కడ కూడా మాట తప్పుతూనే ఉన్నారు ప్రతిసారి. కాబట్టి మనం ఖచ్చితంగా ప్రజల్ని చైతన్యపరచాల్సినటువంటి విషయం ఉంది. ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ ముంగట మాతృమూర్తులు, రానున్నది నవరాత్రులు, నవరాత్రులలో ముఖ్యమైనటువంటి భూమిక పోషించాల్సినటువంటి మాతృమూర్తులు ఈరోజు రోడ్డు మీద కూర్చొని ఇక్కడ ఉన్నటువంటి రైతుల యొక్క ఆవేదనను వ్యక్తపరుస్తున్నారంటే ఈరోజు ప్రభుత్వం ఆలోచించాల్సినటువంటి విషయం ఉంది. ఇక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్ గా ఉన్నటువంటి వ్యక్తి వీటిని పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా అధికారులు ఇక్కడ రైతులు కనిపించట్లేదా, లేకపోతే ఎంఆర్ఓ వ్యవస్థలో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్నే ఎత్తేయమని చెప్పాలి మనం కనీసం, ఎందుకంటే వాళ్ళు రికగ్నేషన్ చేయలేదా? కాబట్టి మనం చెప్పాల్సింది ఏంటంటే రానున్న రోజులలో మనం అనుకున్న ప్రకారంగా జరిగేటటువంటి కార్యక్రమాలు ఖచ్చితంగా జరుగుతాయి. ఇది ఉద్యమాల గడ్డ. తెలంగాణలో కూడా ఉద్యమ రూపంలోనే తెలంగాణను తీసుకోవడం జరిగింది. ఇది ఖచ్చితంగా ప్రతి మండలానికి వ్యాప్తం జరుగుతుంది. ప్రతి దగ్గర కూడా గవర్నమెంట్ శ్వేతపత్రం విడుదల చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏ మండలంలో, ఏ నియోజకవర్గంలో 2 లక్షల రూపాయల లోపు ఉన్నటువంటి రైతులకు రుణమాఫీ చేయడం జరిగిందని చెప్పే దమ్ము ధైర్యం ఈ ప్రభుత్వానికి ఉందా? వాళ్ళ యొక్క రాజకీయ ఆపేక్షిత వాళ్ళకు ఉన్నటువంటి వ్యక్తులకు ద్వారానే మనము ఈ రోజు రుణమాఫీ చేయాలనే ఒక నిబంధనను ప్రకటించుకోవడం అనేది ఖచ్చితంగా ప్రజలు చైతన్యమయ్యారు. ఖచ్చితంగా ఇది ఉద్యమ రూపంలోకి మలుచుకుంటుంది. రానున్న రోజులలో ఈ ఉద్యమాన్ని మువ్వెత్తున కూడా ముందుకు తీసుకెళ్లడానికి ఈరోజు ఈ ghatkesar మండలం జేఏసీ నాయకులు ఆదర్శంగా నిలుస్తారని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా స్వాగతం పలుకుతూ, అలాగే మిమ్మల్ని అందరినీ కూడా హర్షిస్తూ కూడా ధన్యవాదాలు. జై హింద్.